మనిషి శరీరం అన్నాక ఎన్నో రకాల జబ్బుల బారిన పడే ప్రమాదం ఉంటుంది. కొన్ని మన అలవాట్ల వలన వస్తే, కొన్ని మన ప్రమేయం లేకుండా దురదృష్టం కొద్దీ వస్తాయి. అయితే చాలా రకాల వ్యాధులు ముందే వస్తున్నట్లు సంకేతాలు ఇస్తాయి. కొన్నింటిని వచ్చాక గుర్తుపట్టగలం. ఏదేమైనా బ్రతికేందుకు కొంత సమయం దొరుకుతుంది. కానీ కొన్ని వ్యాధులు అలా కాదు, ఒక్కరోజులోనే చంపేయగలవు. అంత ప్రమాదకరమైన వ్యాధులేంటో తెలుసుకుందాం. dengue. dengue కూడా ఒక్కరోజులోనే ప్రాణాన్ని తీయగలదు. సకాలంలో చికిత్స అందకపోతే రక్త ప్రసరణను చాలా వరకు దెబ్బతీసి చావుని చూపించగల శక్తి dengue జ్వరంలో ఉంటుంది. ebola. ebola గురించి ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం. ఇది తెల్ల రక్త కణాలను దెబ్బతీస్తుంది. బాధితుడు రక్తాన్ని కారుస్తూ ఒక్కరోజులోనే చనిపోయే ప్రమాదం ఉంది. cholera. ఈ cholera కూడా మనిషి ప్రాణాన్ని ఒక్కరోజులో తీయగలదు. బ్లడ్ ఫ్లూయిడ్స్ని దారుణంగా దెబ్బతీసి వాంతులు కక్కేలా చేస్తుంది. శరీరం అతిగా డీహైడ్రేట్ అయిపోయి పనిచేయడం మానేసే ప్రమాదం మోసుకొస్తుంది ఈ వ్యాధి. స్ట్రోక్ అనే జబ్బు మెదడుకి రక్తం, ఆక్సిజన్ అందకుండా అడ్డుకుంటుంది. స్ట్రోక్ గట్టిగా వస్తే అప్పటికప్పుడే ప్రాణాలు తీసుకుంటుంది. ఈ వ్యాధులు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. ఏమాత్రం అనుమానం కలిగినా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఏ వ్యాధి అయినా జలుబుతోనే మొదలవుతుంది. అశ్రద్ధ మంచిది కాదు. mana arogyam మన చేతిలోనే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.